అమ్మా అమ్మా, ఆడుకుందారా? అందరూ నీకోసమే చూస్తున్నారు, రామ్మా.
రాజీ, నేను మీతో ఆడుతూ కూర్చుంటే వంటెవరు చేస్తారు? తర్వాత ఆకలేస్తుందని గోల చేస్తావు. నేను రాను గాని నువ్వెళ్ళి ఆడుకో.
Please mummy.
పనిలేని వాళ్ళే పనికిరాని గేమ్స్ ఆడుతూ కూర్చుంటారు. నాకు చాలా పనుంది, నువ్వెళ్ళు.
నువ్వు మంచి అమ్మవు, రామ్మా. వస్తే నేను నీకు తాయిలం పెడతాను.
<laughs> నన్నేమీ కాకపట్టక్కర్లేదు. మీ నాన్నగారు ఇంట్లో ఖాళీగానేగా ఉన్నారు, వెళ్ళి ఆయనతో ఆడుకోపో.
రాజీ, అమ్మ రానుంటోందా?
రాజీ, నువ్వుండమ్మా, అమ్మ నేను రమ్మంటానులే.
పని లేని వాళ్ళే పనికిరాని గేమ్స్ ఆడతారట. ఇంట్లో ఖాళీగా ఉన్న మీతో ఆడుకోమంది అమ్మ.
రాజీ, నువ్వుండు, నేను వెళ్ళి అమ్మని తీసుకొస్తాను. Janaki, Janaki,
ఏమిటండి?
నేను ఖాళీగా పని లేకుండా ఇంట్లో ఉన్న సంగతి పాపతో ఎందుకన్నావు Janaki? పైగా అమ్మ చిట్టి ఇంట్లోనే ఉన్నారు. నేను బాధపడకపోయినా వాళ్ళు బాధపడతారు కదా. మన దుఃఖాన్ని లోపలే దాచుకోవాలి, సంతోషాన్ని అందరితో పంచుకోవాలి.
అయ్యయ్యో, నేను కావాలని అనలేదండి, ఏదో చిరాకులో అన్నాను అంతే.
చిరాకొచ్చినా కోపం వచ్చినా మనతో ఉన్న వాళ్ళని మనం బాధ పెట్టకూడదు. సరే రా రా చెప్తాను, వచ్చేకి నీకే తెలుస్తుంది.
ఎక్కడికండి? అయ్యో ఉండండి.
రా.
హాయ్, అమ్మ వచ్చింది.
ఇంట్లో వాళ్ళందరూ కలిసి చిన్నపిల్లల్లా ఆటలాడడానికి రెడీ అయ్యారనమాట. నన్నెందుకు లాగడం, నన్ను వదిలేయచ్చు కదా.
అరే అదేమీ కుదరదు వదినా, కూర్చో.
కూర్చో Janaki.
ఈ డబ్బాలో కొన్ని చీట్లున్నాయి. ఒక్కొక్కరు ఒక్కో చీటీ తీయాలి. అందులో ఏం రాసుందో అది చేయాలి. సింపుల్. ఓకే, రెడీయా?
రెడీ అని చెప్పు.
రెడీ.
రెడీ.
ఆ మాయ లేదు, మంత్రం లేదు, జంతర్ మంతర్ లేదు, గారడ్ అంతకన్నా లేదు. ఓన్లీ లక్, ఫేట్, అదృష్టం.
అత్తయ్య, డబ్బా తీవు. చీటీ ముందుగా ఎవరు తీయాలో నేను చెప్తాను. ముందుగా నువ్వే తీయాలి.
నేను పిరికి నూతుల ఉరికి అనుకున్నావా? నాకేం భయం లేదు, నేనే తీస్తాను.
ఆ చిటి, ఎవరైనా సరే అందులో రాసినట్టు చేయాల్సిందే. నో ఛాన్స్, తప్పించుకోవడానికి వీల్లేదు.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నేను మరో చీటీ తీస్తాను.
చిట్టి, ఇంతకీ నువ్వు తీసిన చీటీలో ఏం రాసుంది?
అయ్యో
కోతిలా నటించాలి.
ఆ?
నువ్విప్పుడు కోతివి. కోతిలా ఏదన్నా చెయ్యి.
చెయ్యి.
అమ్మో!
నాన్న, ఈసారి మీరు తీయాలి.
ఏయ్
ఏయ్ పడతావు.
ఎల్కేజీ పిల్లాళ్ళ రైమ్స్ చెప్పాలి.
నో నో నో, కుదరదు కుదరదు,
చెప్పాలి.
రైట్ చెప్పు నాన్న.
వద్దు రాజీ.
చీటీలో ఏం రాసిందో అది ఖచ్చితంగా చెయ్యాలని అన్నావు కదా, రైమ్స్ చెప్పు.
సరే. Twinkle twinkle little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky. ఈసారి నువ్వు తీయాలి Janaki. తీ
తీ వదినా, చీటి తీ.
తీ.
తీయి.
అమ్మో, నేను ఒప్పుకోను. అందులో రాసున్నట్టు నేను చేయను. చేసి మీకు అలా నేను కనిపించలేను.
శ్రీకృష్ణదేవరాయల్లా ఒక రోజంతా మీసంతో ఉండాలి.
నేను ఒప్పుకోను, నా వల్ల కాదు. నాకు వంటగదిలో పనుంది.
ఏయ్, రూల్ is a rule. నువ్వు మీసంతో కనిపించాలి.
అంతే కదా, ఉండండి. ఓకేనా?
అదేం కుదరదు. చిటి, నువ్వు వెళ్ళి కాటుక డబ్బా తీసుకురా పో.
చిట్టి వద్దండి. అత్తయ్య మీరైనా చెప్పండి.
పాపం Janaki ని వదిలిపెట్టేద్దాం కళ్యాణ్.
అమ్మా.
నాన్నమ్మ, అయితే అమ్మకు బదులు నువ్వు మీసాలతో కనిపిస్తావా?
ఏయ్ Janaki,
చిట్టి వద్దు.
ఏయ్ Janaki, ఆగు, పట్టుకో.
రాజీ వద్దండి. చిట్టి నా మాట విను, వద్దు.
రా రాజీ, రా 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 రా. అది ఎక్కు, పెట్టు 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 పెట్టు
ఏయ్ రాజీ వద్దు, నా తల్లివి కదా, నా బంగారు తల్లివి కదా, వద్దు. ఏయ్ వద్దు రాజీ.
త్వరగా పెట్టు.
అమ్మా, నాలాగా అమ్మకి మీసాలు వచ్చాయి, కానీ గడ్డం రాలేదు.
ఇది
అయ్యో, ఇవాళ నువ్వు ఇలాగే ఉండాలి వదినా. హాల్లోకి పద, అమ్మ కూడా చూసి ఆనందిస్తుంది.
అవును, రా రా రా
చిట్టి వద్దు చిట్టి,
రా
రమ్మంటుంటే.
నా మాట విను. చూడండి అత్తయ్య,
అయ్యయ్యో Janaki.
కావాలని మీరందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు కదా. ఉండండి, వంట కానివ్వండి, మీ సంగతి చెప్తాను.
వదినా, మీసాలు అలాగే ఉండాలి. ఎదురింటి శేషరత్నం తనకే మీసాలున్నాయి అనుకుంటోంది, ఇప్పుడు నీకు ఉన్నాయి. హలో,
నేనమ్మ సుందర్ని. ఇంట్లో కళ్యాణ్ లేడా?
ఉన్నాడు బావా, ఒక నిమిషం. అనయ్య ఫోన్, సుందర్ బావా.
చెప్పు సుందర్,
నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలి.
ఎక్కడికి రావాలి? విషయం ఏమిటి? అలాగే, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను.
ఎక్కడికన్నయ్యా?
దానవాయిపేటలో ఉన్న పార్కులో సుందర్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు.
సుమతక్క వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉన్న పార్కేగా.
అవును చిటి. రాజీ, నువ్వు కూడా నాతో వస్తావా? నీకు ఐస్ క్రీమ్ కొని పెడతాను.
నాకు ఐస్ క్రీమ్ వద్దు, నేను నీతో రాను, అమ్మ దగ్గరే ఉంటాను.
ఏమ్మా రాజీ, రాజీ, ఏయ్ రాజీ.
అమ్మా,
హే రాజీ, పార్కులో చాలా మంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఆడుకోవచ్చు. రా.
నే రాను.
అలా అయితే ఇంకెప్పుడు నేను నిన్ను తీసుకెళ్ళను. అంచేత ఇప్పుడు ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. రా.
నువ్వు వెళ్ళు, నేను అమ్మ దగ్గరే ఉంటాను.
ఏయ్ రాజీ, నా మాట విను.
ఏమండి, రాజీ రానంటోంది కదా, దాన్ని ఎందుకు బలవంత పెడతారు?
Janaki, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది. మూతి మీద మీసాలు, చేతిలో గరిటె.
రాజీ, నాన్నతో పాటు వెళ్ళొచ్చు కదా.
నేను బయటికి వెళ్తే నువ్వు మీసాలు తీసేసుకుంటావు, అందుకే నాతో నేను రాను అంటున్నాను.
నిన్ను
సాయంత్రం దాకా నువ్వు ఇలాగే ఉండాలి.
మనం వెళదామా రాజీ?
ఒక నిమిషం నాన్న.
మేము బయటికి వెళ్ళొస్తాం Janaki.
Bye mummy.
Bye.
Janaki, Rajeshwari చెప్పిందని ఇవాళ సాయంత్రం దాకా మీసాలు అలాగే ఉంచుకోకు. మేము వెళ్ళాక చెరిపేసాయి. ఓకే?
అయ్యో నామతి మండ, బియ్యంలో రాళ్ళు ఏరుకోవాలో రాళ్లలో బియ్యం ఏరుకోవాలో తెలియటం లేదు. ఇప్పుడు నేను బియ్యం ఏరాలా రాళ్ళేరాలా?
దిగు, ఎక్కమ్మా.
కళ్యాణ్ రాజేశ్వరిని తీసుకొని ఎక్కడికి వెళుతున్నాడో? ఇలాంటి అరుదైన అవకాశం కోసమే నేను కళ్ళు చిట్లించి గోడ మీద పిల్లిలా ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్లకు దొరికింది, దీన్ని చేజార్చుకోకూడదు. వీళ్ళెక్కడికెడుతున్నారో తెలియటం లేదే, ఎలాగబ్బా? సమయానికి చిట్టి బయటకొచ్చింది. చిట్టిని అడిగితే సరి. చిట్టి,
ఏమిటి శేషు?
కళ్యాణ్ రాజేశ్వర్లు స్కూటర్ మీద ఎక్కడికెడుతున్నారు?
దానవాయిపేట పార్కులో మా సుందర్ బావన్ కలవడానికి. ఏ, నువ్వు కూడా వెళతావా? వీధిలోకి మనిషి కదిలితే చాలు వెంటనే ఆరా తీస్తావు. అందరి విషయాల్లోనూ తలదూర్చకపోతే నీకు నిద్ర పట్టదనుకుంటాను.
ఏం చెయ్యను, నాకు వయసు అయిపోయింది కదా, అందుకని నిద్ర పట్టదు. నీకైతే కాలేజీ ఉంది, అక్కడికి వెళ్ళి నిద్రపోవచ్చు. వెళ్ళు వెళ్ళు.
ఒసే చిట్టి పొట్టి చామంతి, నందినికి అవసరమైన విషయంలో నేను తలదూర్చకుండా ఎలా ఉంటానే? ఇప్పుడు నేనేం చేస్తానో చూడు. ఆడశకుల్లా నవ్వటానికి ఇప్పుడంత టైం లేదు. నేను వెంటనే ఎమర్జెంటుగా నందినికి ఫోన్ చెయ్యాలి. ఆ
హలో
నందిని, నందిని, మనకు చక్కటి అవకాశం దొరికింది. ఇప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను ఎక్కడున్నానో తర్వాత, ముందు విషయం చెప్పు శేషు.
రాజేశ్వరి, కళ్యాణ్ ఇద్దరు స్కూటర్ మీద బయటికెళ్ళడం చూశాను. వాళ్ళతో ఇంకెవ్వరూ లేరు. వాళ్ళు తిన్నగా దానవాయిపేట పార్కుకెళ్తున్నారు.
నేనిప్పుడు అటువైపే వెళ్తున్నాను. చూసావా మన టైం ఎంత బాగుందో? మనం అనుకున్నది జరగబోతోందన్నమాట. నేను చెప్పాను కదా, సూత్రధారి. ఆమె ఇప్పుడు నా కారులోనే ఉంది. నేను చెప్పింది గుర్తుందిగా? సావిత్రి నువ్వు కలిసి Janaki బుర్రలో అనుమానం బాంబు పెట్టండి. దాని రిమోట్ మీ దగ్గరే పెట్టుకుని ఓ ఆట ఆడించండి.
అవును, నేనిప్పుడు సావిత్రికి ఫోన్ చేస్తాను. టెలిఫోన్ కనిపెట్టాడు గ్రాహం బెల్. ఇప్పుడు నేను గ్రహాన్ని, బెల్లు జానకింట్లో మోగుతుంది. <laughs> సావిత్రి ఫోన్ తీయాలి. సావిత్రి, నువ్వే రావాలి, నువ్వే రావాలి.
అత్తయ్య, ఫోన్ ఎవరో చూడండి.
హలో, నేను సావిత్రిని.
అమ్మయ్యా సావిత్రి, ఫోన్ నువ్వే తీసావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నందిని చెప్పింది గుర్తుంది కదా? ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతుంది కళ్యాణ్ అనుకో. అవును, నువ్వు ఫోన్లో నాతో మాట్లాడేది Janaki వినిపిస్తుందా? ఆ అయితే ఇంకే, కళ్యాణ్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడు. నువ్వు నటించటానికి జీవితంలో మొదటిసారి అవకాశం వచ్చింది, రెచ్చిపో.
కళ్యాణ్, ఇప్పుడే కదా బయటికెళ్ళావు, ఇంతలోనే ఫోన్ ఏమిటి? ఏమిటి, రాజేశ్వరిని అనాథాశ్రమంలో వదిలిపెట్టొస్తావా? ఏమిట్రా నువ్వనేది?
అందుకే రాజేశ్వరిని కావాలని నీతో తీసుకెళ్లావా? Janaki తో ఒక్క మాటైనా చెప్పకుండా నువ్విలాంటి పని చేయడం తప్పు కళ్యాణ్. జ్యోతిష్యుడు చెప్పిన మాటలు పొరపాటు నీతో అన్నాను. నువ్వు రాజీని వదిలిపెట్టి ఒంటరిగా ఇంటికొస్తే Janaki ఏం సమాధానం చెప్తావు?
సావిత్రి, ఇన్నాళ్లకు నువ్వు బాగా నటిస్తున్నావు. Janaki ని నమ్మించాలంటే ఈ మాత్రం నటించక తప్పదు. రిసీవర్ కింద పెట్టకుండా అలాగే ఏదో ఒకటి మాట్లాడుతుండు. నేనక్కడికే వస్తున్నాను.
నువ్వు తొందరపడి Janaki అన్యాయం చేస్తున్నావు. నా మాట విను, ఫోన్ పెట్టేయొద్దు కళ్యాణ్.
అత్తయ్య, ఆయన్ని లైన్లోనే ఉండమని చెప్పండి.
ఫోన్లో ఎవరు సావిత్రి?
రాజేశ్వర్ని అనాథాశ్రమంలో వదిలిపెట్టాలని చూస్తున్నాడు కళ్యాణ్.
ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను. కళ్యాణ్, ఏమిటిది? నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వు ఇలా చేస్తే Janaki పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా?
శేషరత్నం గారు, ఫోన్ ఇటు ఇవ్వండి.
Janaki ఇస్తున్నాను, నువ్వే మాట్లాడు.
ఏమండి, నా బిడ్డ నాకు కావాలండి. అది లేకపోతే నేను చచ్చిపోతానండి. నా బిడ్డ నాకు దూరం చేయకండి. ఏమండి, ఏమండి?
ఏమిటి Janaki ఆగిపోయావు? కళ్యాణ్ ఫోన్ పెట్టేశాడా?
ఆయన రాత్రే నాతో అన్నారు, కానీ అప్పుడు నేను ఊహించలేకపోయాను. ఇప్పుడు నిజంగానే రాజీని నా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు. అనాథాశ్రమంలో పెరగాల్సిన కర్మ నా బిడ్డకేం పట్టలేదు.
సీతను రాముడు అనుమానించాడు. ఇప్పుడు రాముడి మీద సీతకు మనం అనుమానం కలిగించాం. కళ్యాణ్ Janaki విడిపోవటానికి రాజేశ్వర్ని బ్రహ్మాస్త్రంగా ప్రయోగించాం. నందిని రాసిచ్చే ఇల్లు ఇక నీ సొంతం. అందులో నువ్వు నీ కూతురు సంతోషంగా ఉండొచ్చు. Janaki కొంగుకు నిప్పంటిచ్చాను. ఇక అది పెట్టే కేకలు నందినికి వినిపిస్తాయి. కళ్యాణ్తో నందిని వేసుకునే కొంగుముడికి ఇది పీటముడి కావాలి. ఆ.